Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. ఇవాళ వీడియో ఏంటంటే నాన్ వెజ్ లవర్స్ కోసం అనమాట. జస్ట్ మన ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే rice తోటి chicken biryani చేశాను. దానికోసం బిర్యానీ మసాలాస్ అండ్ గరం మసాలా అన్నీ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకొని నానబెట్టి పక్కన పెట్టాను. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు ఇది కాసేపు నానిపోద్ది అనమాట. ఇందాక మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అన్నింటినీ అలాగా మసాలా పొడి చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, ఇందాక మనం పట్టి పెట్టుకున్నాం బిర్యానీ మసాలా పొడి, పుదీనా, పచ్చిమిర్చిని అలా 2 భాగాలు చేసుకొని అందులో వేసేసుకుని మధ్యకు చీల్చి అందులో వేసాను అనమాట. ఒక 3 పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇంట్లో తోడు పెట్టుకున్న కర్డ్ ఉంటుంది కదా, అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. కొంచెం చికెన్ మసాలా అండ్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, షాజీరా, యాలకులు, దాల్చిన చెక్క, అంటే ఇంకా మొత్తం ఇక బిర్యానీ మసాలా, గరం మసాలాలు కొంచెం కొంచెం వేసేసుకొని, అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి చూసి వేసుకున్నాను లైట్ లైట్గా. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసి లాస్ట్లో ఒక చిన్న నిమ్మకాయ మొత్తం పిండేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ వేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని మంచి గోల్డెన్ ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులో సగానికంటే ఎక్కువ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్తో పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో మొత్తం వేసేసుకొని 90% కర్రీలాగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కన మళ్ళీ గిన్నె పెట్టేసుకొని అందులో నేను గ్లాస్ రైస్కి గ్లాస్న్నర వాటర్ అనమాట. కరెక్ట్ సరిపోతుంది, అడుగు అంటకుండా మంచిగా పొడి పొడిగా వస్తుంది అనమాట. సో దానికోసం వాటర్ వేసేసుకొని సాల్ట్, ఆ మసాలాస్ అన్నీ వేసేసుకొని లాస్ట్లో ఒక నిమ్మకాయ పెట్టుకొని మంచిగా ఒక పొంగు వచ్చిన తర్వాత అప్పుడు మనం నానబెట్టుకున్న rice యాడ్ చేసేస్తే rice ఆ నీళ్ళు ఎగిరే వరకు rice ఉడికించుకుంటే rice ఆల్మోస్ట్ అయిపోయిద్ది. ఇటు సైడ్ కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని దమ్ కోసము ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో చికెన్, rice, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని దానిపైన మళ్ళీ ఒక లేయర్ చికెన్, మళ్ళీ దానిపైన ఒక లేయర్ rice, మళ్ళీ దానిపైన చికెన్ వేసేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. దీన్ని ఇప్పుడు మనం మళ్ళీ దమ్ కోసము దానిపైన మూత పెట్టేసుకొని rice చూసారా గిన్నె అడగంటకుండా మంచిగా వచ్చిందనమాట. ఇప్పుడు నేను చపాతీ పెనం పెట్టుకొని దానిపైన గిన్నె పెట్టుకొని, అదే మనం దమ్ పెట్టుకున్న గిన్నె పెట్టేసుకొని పైన ఒక చిన్న రోల్ పెట్టేసుకున్నాను బరువు కోసం. పిల్లలు తినేలాగా మంచి, అంటే ఎక్కువ దమ్ అవ్వలేదు, అలానే తక్కువ కూడా లేదు, మనం అందరం తినేటట్టు చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా అంటే జస్ట్ ఇంట్లో ఉన్న రైస్తోనే కదా, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching.